దానికి లిమిటెడ్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు, ఎస్పెషలీ మన సనాతన ధర్మ ప్రిన్సిపల్స్ గురించి కానీ, మన ధార్మిక విషయాల గురించి కానీ, మన పురాణాల గురించి కానీ చాలా లిమిటెడ్ ఇన్ఫర్మేషన్ మనం ఇయ్యనప్పుడు, మనం క్రియేట్ చేయనప్పుడు, ఇట్లాంటి ఫోరమ్స్ లే లేనప్పుడు అదేం చేస్తుందంటే దానికి ఉన్న పరిజ్ఞానం ఎవరో బ్లాక్ చేసినా ఏదో ఒక ఇన్ఫర్మేషన్ తీసుకొని ఓవర్ ఫిట్టింగ్ చేసి ఆన్సర్స్ ఇస్తుంది. అంటే ఉన్నదానికన్నా ఎక్స్టెండ్ చేసి ఇస్తుంది. ఫైనల్గా ఏంటంటే నేను చెప్పినట్టుగా కొంతమంది కొన్ని గ్రూప్స్, కొంతమంది ఇండివిజువల్స్ దాని వెనకాల కూర్చొని కస్టమైజ్ చేస్తూ ఉంటారు, ఆన్సర్ని ట్వీక్ చేస్తూ ఉంటారు, బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటారు. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనం నేర్చుకోవాల్సింది, మనం అబ్జర్వ్ చేయాల్సింది, మన పిల్లలకి ఎవరైతే ఏఐ సిస్టమ్స్ వాడుతున్నారో చూడాల్సింది ఏంటంటే ఈ నాలుగు ప్లే అవుతూ ఉంటాయి ఏఐ రెస్పాన్సెస్లో. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం దీంట్లో ఎలా ప్లే అవుతాయో. డీప్ ఫేక్స్ ఎంతమంది విన్నారు వీటి గురించి? ఇది ప్రివేలింగ్ డేంజర్ ఇవాళ ఉన్న ఏఐ సిస్టమ్స్లో. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఆ పిక్చర్ నరేంద్ర మోడీ గారు ఎంత సింపుల్గా ఉన్నారని చెప్పి ఒక కైండ్ ఆఫ్ ఎమోషన్ క్రియేట్ చేయడానికి అది అదొక డీప్ ఫేక్ ఇమేజ్, అది రియల్ ఇమేజ్ కాదు. అలానే చూస్తే లీడర్స్, ఓకే, చాలామంది లీడర్స్, చాలామంది deep fake images, deep fake news. ఇవాళ ఎలాంటి సిస్టమ్స్ ఉన్నాయంటే జరగని సంఘటన తీసుకొని దాన్ని న్యూస్ క్రియేట్ చేసి దాని మీద ఒక హైప్ క్రియేట్ చేసేసి ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక బయాస్, ఓవర్ ఫిట్టింగ్, హాల్సినేషన్స్తో న్యూస్ని స్ప్రెడ్ చేస్తున్నారు. ఇది మనం బాగా అబ్జర్వ్ చేసి చాలా కేర్ఫుల్గా తీసుకోవాల్సిన first step when we are using A I systems.